భయపడటం కాదు, మిమ్మల్ని చూస్తే అవి పారిపోతాయి. అది దేవుని పూర్తిగా మీరు చూస్తే, ఎందుకంటే దయ్యాల మీద మనకు దేవుడు అధికారం ఇచ్చాడు. హల్లెలూయా. అయితే ఆ ఫ్యాన్ గిర్రును తిరుగుతుంది. ఫ్యాన్ ఆఫ్ చేసి మరలా దుప్పటి కప్పుకొని పడుకొని నిద్రపోతున్నాను. బాగా నిద్ర పట్టిన తర్వాత మరలా ఈ దుప్పటి పక్కకి వెళ్ళిపోయింది. జనరల్గా ఫ్యాన్ గాలికి లేచిపోతే ఓ పక్కన ఎక్కడన్నా లేచిపోతుంది, కానీ తల దగ్గర నుంచి కాళ్ళ దాకా మొత్తం పక్కకి వెళ్ళిపోతుంది. నిద్రమత్తులో లేచి స్పీడ్ తగ్గించి పడుకున్నానేమో అనుకొని మరలా ఆఫ్ చేసి మరలా దుప్పటి కప్పుకొని పండుకొని నిద్రపోతున్నాను. బాగా నిద్ర పట్టిన తర్వాత మళ్ళీ తిరుగుతున్న ఫ్యాను దుప్పటి పక్కకి వెళ్ళిపోయింది. ఒకసారి అంటే స్పీడ్ తగ్గించానుకున్నా, రెండోసారి ఖచ్చితంగా ఆపేశాను, మళ్ళీ తిరుగుతుందంటే ఇంకెవరికైనా నిద్ర పట్టుద్దా? పట్టుద్దా? 102 కొట్టుకుంటుంది నాకు. మీ కంటే నేను ఎక్కువ పిరికొడిని. ఇప్పుడు ఆ అమ్మాయి భయం ఉంది కదా, ఆ అమ్మాయి కంటే ఎక్కువ పిరికొడిని. ఇక 102 కొట్టుకుంటుంది. అప్పుడు తలుపులు కిటికీలు అన్నీ గళ్ళు కరెక్ట్ చేసానా లేదని చెప్పి చూస్తే అన్నీ ఉన్నాయి. లోపలికి వచ్చే అవకాశం, ఎవరు వచ్చే అవకాశము లేదు. ఈ ఫ్యాన్ ఎందుకు తిరుగుతుంది ఇలాగా? ఆ వాచ్మెన్ ఎక్కడున్నాడో చూద్దామంటే వర్షం బాగా పడుతుంది బయట. ఏం చేయాలో అర్థం కావట్లా. మనిషికి దేవుడు ఎప్పుడు గుర్తొస్తాడు? భయం వేసినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. కానీ ఇవన్నీ బాగుంటే మనిషికి దేవుడు గుర్తురాడు. మీలాంటి వాడిని నేను కనుక నాకు అప్పుడు భయం వేసి ఇక 102 కాదు, ఇక ఎక్కువ కొట్టుకున్నా కొట్టుకుని ఉంటుంది నాకు. ఇక నిద్ర పట్టట్లా, ఏం చేయాలో అర్థం కావట్లా. ఇక అప్పుడు నా బ్రీఫ్ కేసు చూసావు కదా, అలాంటిదే అప్పుడు కొంచెం చిన్నది ఉండేది. ఆ బ్రీఫ్ కేసులో న్యూ టెస్ట్మెంట్ బైబిల్ ఒకటి చిన్నది నా దగ్గర ఉంది. లగేజీ నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు అప్పుడు న్యూ టెస్ట్మెంట్ బైబిల్ నా దగ్గర ఉంది కనుక లగేజీలో బైబిల్ ఉంది. అప్పుడు దేవుడు నాకు గుర్తొచ్చాడు కనుక ఈయన తప్ప నన్ను కాపాడేవాడు ఇప్పుడు ఎవరో లేరు, ఈ ఫ్యాన్ ఎందుకు తిరుగుతుందో నాకు తెలియదు, చెప్పేవాడు కూడా ఎవడో లేడు అని చెప్పేసి అప్పుడు ఆ బైబిల్ తీసుకొని వాక్యం చదువుకొని మోకరించి ప్రార్థన చేసుకొని ఆ బైబిల్ మళ్ళీ ఆ మంచం మీద తల దగ్గర పెట్టుకొని పండుకొని నిద్రపోయాను. హల్లెలూయా. తర్వాత ఫ్యాన్ తిరగలా, నైట్ అంతా ఫ్యాను తిరగలా. వేద్దామంటే భయము, ఒకవేళ ఫ్యాన్ వేద్దామంటే మళ్ళీ దుప్పటి పక్కకి పోద్దామని భయం అనమాట. సరే, అంత రాత్రి అలా గడిచిపోయింది. తెల్లవారు నేను బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి అక్కడ పాండి బజార్లో ఆంధ్ర క్లబ్ అని ఒకటి ఉంటుంది అనమాట. అక్కడ అక్కడ మాత్రం టిఫిన్ బాగుంటుంది, మన తెలుగు వాళ్ళ టిఫిన్ ఉంటుంది అక్కడ. ఆ టిఫిన్ చేద్దామని వెళ్తున్నాను నేను. వెళ్తుంటే మాకు షూటింగ్స్లో భోజనాలు, టీలు, టిఫిన్లు ఇచ్చే బాయ్స్ ఉంటారు. ఆ బాయ్ ఒకడు కలిశాడు, సార్ నమస్తే అన్నాడు. నమస్తే బాబు. ఏ కంపెనీ ఏ షూటింగ్ మీద మీరు వచ్చారు సార్ అని అంటే, పలా కంపెనీ వచ్చారు. ఎక్కడ ఏ హోటల్లో ఉన్నారు సార్ అన్నాడు. హోటల్ కాదు, పద్మల గెస్ట్ హౌస్ ఇచ్చారు. గెస్ట్ హౌస్లో సార్ మీరు ఆ గెస్ట్ హౌస్లో ఉన్నారా అని అన్నాడు ఆశ్చర్యంగా. ఏమైంది అంత గట్టిగా అరిచావు అంటే, ఆ గెస్ట్ హౌస్లో ఎవరు ఉండరు సార్ అని అన్నాడు. ఎందుకు ఉండరు అని అంటే, ఒక అమ్మాయి ఆ గెస్ట్ హౌస్లో ఊరేసుకుని చనిపోయింది, అప్పటి నుంచి ఆ గెస్ట్ హౌస్కి ఎవరు కూడా ఉండరు, ఆ గెస్ట్ హౌస్లో ఎవరు రారు ఉండరు అని చెప్పేసి అన్నాడు. ఆ రాత్రి ఫ్యాన్ ఎందుకు తిరిగిందో నాకు తెలియదు. ఆ రహస్యాన్ని వీడు రిలీజ్ చేశాడు. ఎక్కడుంటావు? ఊరుగాని ఊరిలో, పట్టణంలో ఎక్కడుంటావు? మెడ్రాస్లో. రూమ్కి వెళ్దామంటే భయం వేస్తుంది, గెస్ట్ హౌస్కి వెళ్దామంటే భయం వేస్తుంది, ఎలా వెళ్ళాలా, ఇంకా నాకు భయం వేస్తుంది. సరే మొత్తానికి ఏం చేశానంటే, నేను మళ్ళా హైదరాబాదు కృష్ణ గారికి వాళ్ళకి మేనేజర్లకు ఫోన్ చేసి, నాకు ఆ గెస్ట్ హౌస్ వద్దు, నాకు వేరే హోటల్లో ఎక్కడ రూమ్ ఇవ్వమని అని అంటే, వాళ్ళు నన్ను అక్కడ నుంచి షిఫ్ట్ చేయడానికి ఎట్లా ఖచ్చితంగా కనీసం ఒక 2-3 రోజులన్నా పట్టింది. ఆ 2-3 రోజులు ఎక్కడ ఉండాలో నేను ప్లాట్ఫామ్ మీద నేను ఉండలేను, తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. ఎవరైనా ఇంటికి వెళ్దామంటే ఏం చేయాలో అర్థం కాదు. కంపల్సరీ అక్కడికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదు, బయట రోడ్డు మీద ఉండలేను కదా. మీరు నమ్మినా నమ్మకపోయినా కానీ ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, ఎందుకు ఆ ఫ్యాన్ తిరిగిందో తెలిసిన తర్వాత 13 రోజులు ఆ గెస్ట్ హౌస్లో ఒక్కడే ఉన్నా. హల్లెలూయా. ఏం చేసేవాడిని, ఎలా ఉన్నాను? ప్రతిరోజు మళ్ళా బైబిల్ తీసుకోవటము, చదువుకోవటము, ప్రార్థన చేసుకోవటం, తల దగ్గర పెట్టుకొని పండుకోవటం.
ప్రార్థన.
13 రోజులు ఆ గెస్ట్ హౌస్లో ఒక్కడే ఉన్నాను. ఇప్పుడు చెప్పండి, వాక్యము దేవుడై ఉండెను. హల్లెలూయా. ఇక అప్పటి నుంచి ఆ విషయం తెలిసినప్పటి నుంచి బైబిల్ వదిలిపెట్టి ఎక్కడ కూడా నేను ఉండలేను. అందుకని మీకు నేను చెప్తున్నాను, ఈసారి ఎప్పుడైనా నేను ఒకవేళ వస్తే మీ అందరి చేతులు ఏం కనపడాలా? బైబిల్ అంటే ఏంటి? వాక్యము దేవుడై ఉండెను. అంటే దేవునితో కలిసి మీరు ఇక్కడ రావాలి. మీరు ఎక్కడికన్నా వెళ్ళండి. దావీదు భక్తుడు ఎందుకన్నాడు? గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను,
అపాయమేమియు రాదు.
చెప్పండి, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, ఏ అపాయము నాకు కలగదు.
నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని చెప్పాడు. ఎందుకు భయపడ్డాడంటే ఆయన దేవుడు ఆయనకి తోడై ఉన్నాడు కనుక ఆయన భయపడలేదు. నువ్వు కూడా భయపడకుండా ఉండాలంటే బైబిల్ నీ దగ్గర కంపల్సరీ ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా కానీ సరే బైబిల్ లేకుండా నేను ఎక్కడ కూడా వెళ్ళను. వాక్యము దేవుడై ఉండాలి. ఇంకొక సంఘటన చెప్తాను మీకు. మీలో ఎంతమందికి ఈ జాతకాలు చెప్పించుకోవటము అలవాటు ఉంది? అంటే హస్తరేఖలు చూసి జాతకాలు చెప్తుంటారు కదా, ఏమండి? ఆడవాళ్ళైతే సోది చెప్పించుకుంటారు, తెలుసు కదా, సోది చెప్పడానికి వస్తుంటారు కదా ఇళ్ళ ఒకటి, తెలుసు కదా, అది కూడా చెప్పించుకుంటూ ఉంటారు. హల్లెలూయా. సో నాకు కూడా జాతకాలు చూపించుకోవటము, ఈ హస్తరేఖలు చూసి చెప్పించుకోవటం ఇట్లాంటివి నాకు బాగా అలవాటు. నాకు చిన్నప్పటి నుంచి ఉంది అదే, చిన్నప్పటి నుంచి నాకు అలాంటి అలవాటు ఉంది. సరే, ఒకడు ఈ చిలక జోస్యం చూసే ఉంటారు కదా, చిలక జోస్యము చూసేవాడు అందరూ తెలుసు కదా, చెప్పించుకుంటారా? చెప్పించుకుంటారా మీరు? చిలక జోస్యం చెప్పించుకోరా? ఎందుకని? సరే, నాకు అలవాటు ఉంది. నేను ఒక రోజున చిలక జోస్యం చెప్పించుకుంటే వాడు ఏమన్నాడంటే, శనివారం ఆదివారం మీరు తూర్పు దిక్కు ప్రయాణం చేయొద్దని చెప్పాడు. నేను హైదరాబాద్లో ఉన్నప్పటికీ, అంటే హైదరాబాద్లో ఉండకముందే చెప్పాడు ఈ మాట. ఒకరోజు నేను హైదరాబాద్ నుంచి నేను గుంటూరు రావాలి. గుంటూరు రావాలంటే ఎక్కడుంది హైదరాబాద్, ఎక్కడుంది? గుంటూరుకి పరమట ఉంది. అంటే పడమట నుంచి నేను తూర్పుకి రావాలి. సరే, మొత్తానికి వస్తున్నాను. వచ్చిన తర్వాత అక్కడ ఒక తిరణాలు ఉంది. ఆ తిరణాలకు వెళ్ళాలని చెప్పేసి నేను మా ఫ్రెండ్స్తో కలుసుకొని ఆ తిరణాలకు వెళ్తున్నాను. అప్పుడు పెళ్లి కాలేదు, తిరణాల అంటే కొంచెం జాతరలో తిరణాలు అంటే కొంచెం ఉత్సాహంగా ఉంటుంది కదా కుర్రాళ్ళకి. మా ఫ్రెండ్ ఒకరిని తీసుకొని అలాగా వెళ్తున్నాం. ఈ తిరణాలు వెళ్ళే జనం ఎక్కువగా ఉండటం వల్ల బస్సులు చాలా రష్గా ఉన్నాయి, ట్రైన్లు కూడా చాలా రష్గా ఉన్నాయి. సరే, మేము ఏం చేస్తామంటే రోడ్డు మీద ఆగి ఉన్నాము బస్సుల కోసము. చాలాసేపు బస్సులు ఆగట్లేదు. దాదాపు ఒక 30-40 మంది ఏం చేస్తామంటే ఒక టిప్పర్ ఎక్కాం ఆ ఊరు వెళ్ళడానికి. టిప్పర్స్ తెలుసు కదా, ఆ టిప్పర్ ఎక్కి వెళ్తుంటే వాడు ఏం చేస్తాడంటే చాలా స్పీడ్ వెళ్తున్నాడు. స్టీరింగ్ కంట్రోల్ కాక అది రోడ్డుకు అడ్డంగా పడిపోయింది. మమ్మల్ని రోడ్డు అవతల విసిరేసింది. చిత్తుగాతలు గాలి కుదిరితే ఎలా పడ్డారో అటు పడిపోయారు. నాకు చెయ్యి ఇరిగిపోయింది. ఒక అతను స్పాట్లో చనిపోయాడు. చాలామందికి కాళ్ళు చేతులు చాలామందికి ఇరిగినాయి అనమాట. నాకు కూడా చెయ్యి ఇరిగిపోయింది. సరే, ఇలాంటి పరిస్థితుల్లో అప్పుడు ఆడు గుర్తొచ్చాడు. ఎవరు? శిలంగ జోస్యం చెప్పినాడు గుర్తొచ్చాడు. ఏం చెప్పాడు? తూర్పు దిక్కు నువ్వు ప్రయాణం చేయొద్దని చెప్పాడు. నేనేం చేశాను? అంటే జనరల్గా చెప్పించుకోవడం అలవాటు ఉండగానే సరే తొందరగా నమ్మను నేను. నేను చాలా ప్రాక్టికల్ మనిషిని. యేసు ప్రభుని కూడా ప్రాక్టికల్గానే తెలుసుకున్నాను నేను. ఎవరో నాకు సువార్త చెబితే వాళ్ళ మాటలు విని నేను యేసు ప్రభుని నమ్ముకోలే. నేను అసలు ఆయన ఎందుకు దేవుడు అనేది నేను ప్రాక్టికల్గా తెలుసుకుని నమ్మాను. అయితే అలా ప్రయాణం చేస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయింది, చెయ్యిరిగిపోయింది. అప్పుడు నమ్మాలా వద్దా? వాడు చెప్పింది, శిలజోషం చెప్పింది, వాడు చెప్పింది జరిగింది కదా. జరిగినప్పుడు నమ్మాలా వద్దా? నమ్మాలి కదా. ఇప్పుడు నమ్ముతారా లేదా మీరు? నమ్ముతారా? చెల్లి నమ్ముతామని చెప్పేసి అంటుంది. కానీ దేవుడు మనకి వారాలు, వర్జాలు, తిథులు, నక్షత్రాలు ఇవన్నీ కూడా మనకి ఇవ్వలేదు. అన్ని రోజులు అన్ని గడియలు దేవుడు మనకి మంచి ఇచ్చాడు, కానీ చెడును మనకి ఇవ్వలేదు. హల్లెలూయా. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత మరి బైబిల్ వాక్యం ఏం చెబుతుందంటే, ఏమండి, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని అంటుంది. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నీకు తోడు. ఆయన తోడుంటే యాక్షన్లు జరుగుతాయా? ఆయన తోడుంటే ఇంకేదైనా జరుగుతుందా? ఏమండి, ఎప్పుడైతే నేను తెలుసుకున్నానో ఇప్పుడు శనివారం లేదు, ఆదివారం లేదు, అర్ధరాత్రి లేదు, మిట్ట మధ్యాహ్నం లేదు, ఎప్పుడైనా సరే ప్రార్థన చేసుకొని వెళ్తుంటాను. ఎప్పుడు కూడా ఏ ప్రమాదం నాకు జరగలేదు. హల్లెలూయా.